అందరికీ ప్రైజ్ the lord. గొప్ప దైవజనుడు సహోదరుడు భక్తసింగ్ గారిచే చెప్పబడినటువంటి దైవ మర్మములు, పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము జులై 1వ తారీఖున దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనము. మనము దేవుని వాక్యమును చదువుచుండగా లేఖనముల యందంతటను ఎట్లు దేవుడు తన్ను తాను మనుషులకు బయలుపరుచుకొనుటకు గాను పర్వతములను ఉపయోగించునో మనము చూడగలము. అబ్రహాము యొక్క విశ్వాసమును పరీక్షించుటకు దేవుడు అతన్ని మోరియా పర్వతమునకు తీసుకుని వచ్చెను. ప్రత్యక్షపు గుడారం యొక్క నమూనాను దయచేయుటకు గాను మోషేను పర్వత శిఖరమునకు తీసుకుని వెళ్ళెను. దేవుని మెల్లనైన నిమ్మలమైన స్వరమును వినులాగున ఏలియాను పర్వతం మీదికి తీసుకుని వెళ్ళెను. మన ప్రభు సైతము తన శిష్యులు ఆయన మహిమను చూచినట్లు పర్వతం మీద రూపాంతరం పొందెను. శ్రేష్టమైన కాశ్మీరు తేనె కొండలోనే దొరుకును. చెకుముకి రాతి నుండి పచ్చిక తైలము శ్రేష్టమైనది. ఈ తైలము పెట్రోలు కాదు గాని వంటకు ఉపయోగించు నూనె ఉన్నది. వాగ్దాన దేశం యొక్క సారవంతమైన స్థితిని చూపించుటకు చెకుముకి రాతి నుండి వచ్చు నూనె చెప్పబడినది. అదే రీతిగా శ్రేష్టమైన గొర్రెలు కూడా పర్వతముల మీదనే దొరుకును. శ్రేష్టమైన దూడలు స్విట్జర్లాండ్ దేశంలోని ఉన్నత పర్వతముల మీద దొరుకును. శ్రేష్టమైన పాలు, వెన్న కూడా ఈ దేశం నుండే వచ్చును. ప్రవక్త అయిన యెషయా యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ, భూస్థాపన, పునరుత్థానమును గూర్చిన వివరములను తెలియజేయుచున్నాడు. యెషయా గ్రంథము రక్షణ యొక్క వివిధ కోణములను వివరించుచున్నది. దేవుని వాక్యమును చదువునప్పుడు మనము శిఖరము నుండి శిఖరమునకు వెళ్ళెదము. యెషయా గ్రంథము 24వ అధ్యాయం నుండి 66 అధ్యాయములు అనగా ఈ 42 అధ్యాయములలో రక్షణ అను పర్వత శిఖరములను గూర్చిన వివరములను మనము చూచెదము. ఈ పర్వతములపై ఒక శిఖరం నుండి మరి యొక్క శిఖరమునకు కుముకుచు అనగా ఒక అధ్యాయం నుండి మరి యొక్క అధ్యాయమునకు మనం వెళ్ళినప్పుడు ఉన్నత స్థలం మీద నడుచుచు యేసుక్రీస్తు ప్రభువునందు మనకు గల గొప్పదైన మహిమాయుక్తమైన రక్షణను చూడగలము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.